కేంద్ర ప్రభుత్వం ఒక రూపాయి ఖర్చు పెడితే అందులో పదిహేడు పైసలు కంపెనీ ట్యాక్సుల నుంచి వస్తే, పద్దెనిమిది పైసలు జిఎస్టి నుంచి, ఇరవై రెండు పైసలు వ్యక్తిగత ఆదాయ పన్ను నుంచి వస్తుంది. అయితే వీటన్నిటికన్నా పెద్ద నిగూఢ ఇరవై నాలుగు పైసల పన్ను ఇంకొకటి ఉంది, అదే ద్రవ్యోల్బణం. ప్రభుత్వం ఇరవై నాలుగు శాతం డబ్బు అప్పు చేసి ఖర్చు పెడుతుంది. ఆ అప్పు తీర్చడానికి డబ్బు ముద్రిస్తుంది. అలా ముద్రించే డబ్బే మన ధరల పెరుగుదలకు ఏకైక కారణం. అయితే ప్రభుత్వమే కాకుండా బ్యాంకులు కూడా డబ్బు సృష్టిస్తాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం ముద్రించిన డబ్బు అరవై రెండు లక్షల కోట్లు. కానీ ఆర్బీఐ గణాంకాల ప్రకారం మన బ్యాంకులలో నూట ఎనభై ఏడు లక్షల కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం? అసలు మొత్తం డబ్బే అరవై రెండు లక్షల కోట్లయితే దానికి మూడింతలు నూట ఎనభై ఏడు లక్షల కోట్ల డిపాజిట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎలా అంటే బ్యాంకులు లేని డబ్బును సృష్టిస్తాయి. దీనినే ఫ్రాక్షనల్ రిజర్వ్ బ్యాంకింగ్ అంటారు. వీటి మూలంగా వచ్చే ద్రవ్యోల్బణం ప్రజల మీద ప్రభుత్వం వేసే అతిపెద్ద పన్ను. ద్రవ్యోల్బణం ఒక క్యాన్సర్, మనకు తెలియకుండానే మన ఆర్థిక వ్యవస్థని దహించి వేస్తుంది.